Hello నా యూట్యూబ్ మిత్రులారా, welcome to MJ's vlog. Recent గా ఓ ఫుడ్ వ్లాగ్ చేద్దాము అని చెప్పేసి ఈ గ్రీన్ పీస్ పచ్చి బఠానీ అయితే కొనుక్కొచ్చానండి. ఏ వెజిటబుల్ అయినా మనం వన్ డే ముందు కడుగుతాం కదా, అలా సాధారణంగా కడుగుదామని కడిగాను. కడిగిన తర్వాత నాకైతే ఫీజులు ఎగిరిపోయాయండి. వాటర్ చూడండి, వాటర్ కలర్ చూడండి ఒకసారి. ఈ బఠానీలు చూసారా ఎంత గ్రీన్ కలర్ లో ఉన్నాయో. మీరు ఇందాక ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చూసారు కదా, మీకు ఇంకొకసారి చూపిస్తాను చూడండి. ఒకసారి వాటర్ కలర్ చూడండి, ఈ వాటర్ కలర్ చూడండి అండ్ ఈ గ్రీన్ పీస్ చూడండి. గ్రీన్ పీస్ ఇంత గ్రీన్ గా ఉంటాయండి, నిజంగా నార్మల్ గా ఇంత గ్రీన్ గా ఉంటాయి అసలు. ఈ వాటర్ కలర్ చూసారా ఎంత గ్రీన్ కలర్ లో ఉన్నాయి చూడండి. ఈ వెజిటబుల్ వెండర్స్ ని నేనేం అనట్లేదండి, న్యాచురల్ గా ఉంటే కొంటారు, లేకపోతే లేదు. అంతేగాని ఆకుకూరల్లో కానీ, తర్వాత గ్రీన్ పీస్ లో కానీ, వాటర్ మిలన్ లో కానీ భయంకరమైన ఈ రియాక్టివ్ ఏజెంట్స్ అయితే కలుపుతున్నారు కలర్ కోసము. కస్టమర్ హెల్త్ ఏమైపోతుందండి? కస్టమర్ ఉంటేనే కదా మీ దగ్గర కూడా కొనగలిగేది. ఇప్పుడు కస్టమర్లే లేనప్పుడు మీ దగ్గర కొనే వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? ఒకసారి ఆలోచించండి. ఈ గ్రీన్ పీస్ కి ఇంత భయంకరమైన గ్రీన్ కలర్ రావడానికి main colour reagent malachite green. ఈ మాలకైట్ గ్రీన్ ఎక్కడ యూజ్ చేస్తారు తెలుసా అండి? టెక్స్టైల్ ఇండస్ట్రీలో యూజ్ చేస్తారు. బట్టలు గ్రీన్ గా లేకపోతే రెడ్ గా ఇట్లా రకరకాలుగా, అంటే మాలకైట్ గ్రీన్ తో పాటు ఇంకా రకరకాల ఈ కలర్ రియేజెంట్స్ యూజ్ చేస్తారు. సరే, ఓకే, వెజిటబుల్స్ అయితే గ్రీన్ గా కనిపిస్తాయి, మంచిదే. వెజిటబుల్స్ టెంప్ట్ అయ్యి కొంటారు పబ్లిక్. కానీ అది వాళ్ళ హెల్త్ మీద ఎంత భయంకరమైన దుష్ప్రభావం చూపిస్తుందో అర్థమవుతుందా మీకు? వీటిల్లో కార్సినోజన్స్ ఉంటాయి, అలాగే జీనోటాక్సిన్స్ కూడా ఉంటాయి. అవి ఏం చేస్తాయో తెలుసా అండి? క్రోమోజోమల్ బ్రేకేజ్ కానీ, క్యాన్సర్ కానీ, తర్వాత పల్మనాలజీ అంటే మన ఊపిరితిత్తులకు సంబంధించిన శాస్త్రం, ఈ ఊపిరితిత్తులు దెబ్బతినడం కానీ, మనిషిని ఎన్ని రకాలుగా దెబ్బతీయాలో అన్ని రకాలుగా దెబ్బతీస్తుందండి. అవసరమా అసలు? ఫ్రెష్ గా ఉంటే కొంటారు, లేకపోతే లేదు. గ్రీన్ పీస్ ఇంత ఇంత గ్రీన్ గా ఉండాలని ఎక్కడా లేదండి. చూడండి ఒకసారి, ఇంత గ్రీన్ గా ఉంటాయా? చెట్టుకు కూడా ఇంత గ్రీన్ గా కాస్తాయో కాయో నాకైతే తెలియదు. కొంచెం పబ్లిక్ మీద కూడా దృష్టి పెట్టండి. మరీ మీరు అమ్ముకోవడానికి ఇంత దారుణమైన కెమికల్స్, ఈ కలర్ ఏజెంట్స్ ఇవి కలిపేస్తే మనిషి ఆరోగ్యం ఎంత దారుణంగా దెబ్బతింటుందో ఆలోచించండి ఒకసారి. ఇది నేను జస్ట్ మీలో ఒక జాగృతి లేదా ఒక చిన్న మేల్కొల్పు కోసం చెప్తున్నా. అట్లే ప్రతి వెజిటబుల్ వెండార్కి చెప్తున్నానండి. వీటి వల్ల ఏమవుతుంది తెలుసా? క్యాన్సర్ అభివృద్ధి కారకాలు, అంటే క్యాన్సర్ ని ఎన్హాన్స్ చేసి బాడీలో క్యాన్సర్ ని పెంచే రియేజెంట్స్ ఉంటాయి వీటిల్లో. అంతేకాకుండా మానసిక పరివర్తన, మనిషి ఎదుగుదల, ఆరోగ్య సమస్యల మీద భయంకరంగా దాడి చేస్తుంది. దాంతోపాటు లంగ్స్ మీద కూడా చాలా భయంకరమైన ఎఫెక్ట్ చూపిస్తుందండి. ఇన్ని రకాలుగా మనిషిని ఆరోగ్యరీత్యా కుంగదీసే ఈ కలరింగ్ ఏజెంట్స్ కి స్వస్తి చెప్దాం దయచేసి. ఎస్పెషల్లీ వెజిటబుల్ వెండర్స్ కి అయితే నేను నా కైండ్ రిక్వెస్ట్ అనుకోండి, మీరైతే వెజిటబుల్స్ ఫ్రెష్ గా కనిపించడానికి వాటిలో రకరకాల కలరింగ్ ఏజెంట్స్ ని కలిపి మనుషుల ఆరోగ్యాలతో ఆడుకోవద్దండి. ఈ వాటర్ మెలన్ లో ఇంజెక్ట్ చేయడము, రెడ్ కలర్ ఇట్లాంటివన్నీ చూస్తున్నాం. ఇవన్నీ టెక్స్టైల్ ఇండస్ట్రీలో, కెమికల్ ఫ్యాక్టరీస్ లో, లేకపోతే ఇంకేదైనా కలరింగ్ ఏజెంట్స్ కి వాటికి వీటికి వాడతారు. ఇంత భయంకరమైన కెమికల్స్ ఆహార పదార్థాల్లో చాలా సునాయాసంగా కలిపేస్తున్నారు మీరు. అసలు ప్రజల ఆరోగ్యాలతో ఆడుకునే హక్కు మీకు ఎవరిచ్చారండి? ఇది చాలా దారుణం కదా.
ఇదేదో పెద్ద సైన్స్ ఇన్వెన్షన్ లాగా నేనైతే ఫీల్ అవ్వట్లేదండి, ఎవరికైనా అర్థమైపోతుంది. సో నేను వెజిటబుల్ వెండర్స్ కి చేతులెత్తి దండం పెట్టి అడిగేది ఏంటంటే, ఈ కలరింగ్ ఏజెంట్స్ అయితే దయచేసి ఫుడ్స్ లో కలపద్దండి. ఒక సాటి భారతీయునిగా నేనైతే ఇది మీతో పంచుకోవాలనుకుంటున్నాను. జై హింద్.